నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలా మనకు అందరికీ ఆదర్శంగా నిలిచిన మన విద్యాశాఖ మంత్రి గారు శ్రీ నారా లోకేష్ గారికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సార్. మిమ్మల్ని దగ్గర నుంచి చూడాలన్నది నేను స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచి నా కల సార్. జన్మభూమి అంటే నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు జన్మభూమి కార్యక్రమంలో మా కాలేజ్ వాళ్ళు పార్టిసిపేట్ చేయించారు. ఆ సర్టిఫికెట్ని కూడా నేను చాలా అంటే ఏ రోజైనా నేను సార్ని దగ్గరగా చూడగలనా అనుకున్నాను. కానీ నా విద్యార్థుల వల్ల ఈరోజు నాకు ఈ అవకాశం లభించింది సార్. నా పేరు మోటూరి మంగారాణి అండి. నేను తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని లాలాచెరువు మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్లో మ్యాథ్స్ టీచర్గా చేస్తున్నాను సార్. నాకు ఈ అవార్డు రావడానికి ముఖ్య కారణం టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో డిజిటల్ కంటెంట్ అలాగే డిజిటల్ టెక్నాలజీని ఇంటిగ్రేట్ చేసి బోధించడం. పిల్లలు చాలా విషయాలు డిఫికల్ట్గా ఫీల్ అయ్యే విషయాల్ని నేను వీడియోస్ రూపంలో వాళ్ళకి ఈజీగా అర్థమయ్యేలాగా మార్చి రూపొందించి వాళ్ళకి టీచ్ చేయడం జరిగింది సార్. దాదాపు 1500కు పైగా నేను ఎడ్యుకేషనల్ వీడియోస్ తయారు చేశానండి. వీటిని మా పిల్లలకి ఆ వీడియోస్ ద్వారా టీచ్ చేయడం వల్ల వాళ్ళు చాలా ఆసక్తికరంగా నేర్చుకున్నారు. అలాగే వాళ్ళకి మెరుగైన ఫలితాలు కూడా చూడగలిగాను. నేను ఈ వీడియోస్ని మిగతా టీచర్స్తో లేదా మిగతా విద్యార్థులకి ఎందుకు షేర్ చేయకూడదనే ఆలోచనతో మంగారాణి లెసన్స్ అని ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా వీటిని షేర్ చేయడం జరిగింది సార్. ఇప్పుడు నా ఛానల్కి దాదాపు 2,37,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. 8 కోట్ల వ్యూస్ ఉన్నాయి సార్. 100 దేశాలకు పైగా ఈ కంటెంట్ని చూశారు. దీనికి ముఖ్య కారణం కూడా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే నా ఛానల్కి 40,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత సార్ ట్విట్టర్లో నా గురించి ఒక ట్వీట్ చేశారు సార్. ఇది ఎంత వైరల్ అయింది అంటే తెలుగు ప్రజలున్న ప్రతి దేశానికి నా ఛానల్ రీచ్ అయింది. వాళ్ళ నుంచి ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే, అమ్మ మీరు ఎలా వీడియోలు చేస్తున్నారు, అక్కడి నుంచి కాల్స్ చేసి, సార్ నేను ఒక ల్యాప్టాప్, నాకు ఒక మీ పిల్లలకి ఎలా చూపిస్తారు, నేను ల్యాప్టాప్లో చూపిస్తాను సార్ ఈ వీడియోస్ అన్నీ అంటే, నాకు అక్కడి నుంచి అమెరికా నుంచి వచ్చి ఒక ప్రొజెక్టర్ డొనేట్ చేశారు ఒక ఎన్ఆర్ఐ. అలాగే 1,00,000 రూపాయల లైబ్రరీ స్థాపించారు ఒక ఎన్ఆర్ఐ. ఇలా నా పాఠశాల దశ దిశ కూడా మారిపోయింది సార్. ఇప్పుడు మా పాఠశాల హైయెస్ట్ స్ట్రెంగ్త్ ఉన్న పాఠశాల రాజమండ్రిలో. ఎవరు విజిట్ చేసినా మా మంగారాణి గారి పాఠశాలకు తీసుకెళ్ళాలి అనేంత ఒక మంచి పేరు తెచ్చుకోగలిగాను. ఎంపీ ఎమ్మెల్యే రికమెండేషన్స్ కూడా వచ్చినాయి మా పాఠశాలలో చేర్చుకోవడానికి పిల్లల్ని. ఈ విధంగా నేను నా డిజిటల్ కంటెంట్ ప్రయాణం కొనసాగించాను సార్. ప్రస్తుతం ఏఐ టెక్నాలజీ ద్వారా కూడా నేను వీడియోలు తయారు చేస్తున్నాను. తయారు చేయడమే కాకుండా నాలా టీచర్స్ని కూడా ఇలా కంటెంట్ తయారీలో ఈ దాదాపు 10,000 మంది టీచర్స్కి నేను దీక్ష ప్లాట్ఫామ్ అలాగే వివిధ మాధ్యమాల ద్వారా ట్రైన్ చేయడం జరిగింది సార్. వాళ్ళు కూడా చాలా చక్కగా వీడియోస్ చేసి పిల్లలకు బోధిస్తున్నారు. అలాగే ఏపీ ఫైబర్ నెట్లో నా వీడియోల్ని ఒక ఛానల్గా, ప్రత్యేక ఛానల్గా పెట్టి ప్రసారం చేయడం కూడా జరిగింది. ఈ విధంగా ఈ డిజిటల్ కంటెంట్ని, ఈ డిజిటల్ టెక్నాలజీని ఉపయోగించి పిల్లలకు అర్థమయ్యే రీతిలో నేను పాఠాలు బోధిస్తున్నాను సార్. అలాగే పాఠశాలల్లో ఇప్పుడు ప్రస్తుతం నిర్వహిస్తున్న అనేక కార్యక్రమాల్లో తల్లికి వందనం అనేది నాకు చాలా ఇష్టమైన కార్యక్రమం. ఎందుకంటే ఒక స్త్రీగా, అలాగే ఇక్కడ మన ప్రభుత్వ పాఠశాలలో చూస్తే గర్ల్స్ కొంత వయసు వచ్చేసరికి గర్ల్స్ డ్రాప్ అవుట్ రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సార్ ఇంప్లిమెంట్ చేసిన ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని ఇవ్వడం ద్వారా ప్రస్తుతం మనం పోల్చుకుంటే girls drop out rate previous ఇయర్స్కి ఇప్పటికీ కూడా చాలా తగ్గింది సార్. మీ స్ఫూర్తితో ఇలాగే మంచి కార్యక్రమాల ద్వారా మా పాఠశాల విద్యార్థులకు బోధిస్తారని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను sir. Thank you so much sir.
Shrimati Mangarani గారు నిజంగా మన అందరికీ కూడా ఎంతగానో స్ఫూర్తి. వారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేద్దాం. Everybody put your hands together, give her a big round of applause. Congratulations madam. తదుపరి ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి we request and welcome Chandramouli గారు. Sir, please come forward.
Shri గురుభ్యో నమః. వేదికను అలంకరించినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మా ప్రియతమ విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి మరియు అతిరథ మహారథులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు నాతో పాటు ఉత్తమ అధ్యాపక అవార్డు అందుకుంటున్నటువంటి నా సహచర అధ్యాపక మిత్రులందరికీ నా యొక్క హార్దిక శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఇంటర్మీడియట్ విద్యాశాఖలో 2008లో జూనియర్ లెక్చరర్ ఇన్ బాటనీలో వృత్తిని ప్రారంభించడం జరిగింది. దాదాపు 17 సంవత్సరాలుగా బాటనీ లెక్చరర్గా వృత్తిని స్వీకరిస్తున్నాం సార్. మాది సబ్జెక్ట్ వచ్చేసి వృక్షశాస్త్రం, మొక్కలకు సంబంధించిన సబ్జెక్ట్ సార్. మేము మా పిల్లలతో గత 17 సంవత్సరాలుగా ప్రకృతితో మమేకమై మా మొక్కల్ని పరిచయం చేస్తూ, కాలేజ్ గార్డెన్స్ని ఫామ్ చేస్తూ, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి తోటల్లోనికి పిల్లల్ని తీసుకుని వెళ్తూ, ఫీల్డ్ ట్రిప్స్కి వెళ్తూ, అక్కడ ఉన్నటువంటి కొండల్లో లభించేటటువంటి వినూత్నమైనటువంటి మొక్కలను సేకరిస్తూ, కొత్త మొక్కలను గుర్తిస్తూ, ఆ పిల్లలు అక్కడ వాళ్ళకు వచ్చే డౌట్లను లైవ్లోనే వాళ్ళకి సందేహాలను నివృత్తి చేస్తూ వృత్తిని బోధించడం జరుగుతుంది సార్. సుదీర్ఘంగా 17 సంవత్సరాల కాలం పాటు అధ్యాపక వృత్తిలో ఉండి ఈ సంవత్సరం మే నెలలో జరిగినటువంటి ప్రమోషన్స్లో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వలన నాకు ప్రిన్సిపాల్గా పదోన్నతి పొంది కదిరి ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్గా ఇప్పుడు విధులు నిర్వర్తిస్తున్నాను సార్. ఇందులో ఎదురైనటువంటి ఆటంకాలను ప్రభుత్వం చాలా చాకచక్యంగా నిర్వర్తించినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ముఖ్యమంత్రి గారికి మరియు విద్యాశాఖ మంత్రి వారికి తెలియజేసుకుంటున్నాను సార్. నేను ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశము ఈ గత సంవత్సర కాలంలో ఇంటర్మీడియట్ విద్యలో వచ్చినటువంటి వినూత్నమైనటువంటి విద్యా సంస్కరణల గురించి, దానివల్ల పొందినటువంటి ఫలితాలను గురించి కొన్ని మీతో పంచుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది సార్. ముఖ్యంగా ఇంటర్మీడియట్ విద్యలో సిలబస్ మార్పు అనేది ప్రధానమైనటువంటి అంశం సార్. 15 సంవత్సరాల తర్వాత ఇంటర్మీడియట్ విద్యలో సిలబస్ను మార్పు చేయడం జరుగుతుంది సార్. ఎన్సీఈఆర్టీ నిబంధనలకు అనుగుణంగా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో పోటీ పడే విధంగా ఎంసెట్, నీట్, జేఈ మెయిన్స్లో సిలబస్కి అనుగుణంగా మార్పులు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర పథకంలో మన కళాశాల విద్యార్థులందరికీ కూడా ఉచిత పాఠ్యపుస్తకాలను, నోట్ పుస్తకాలను, రికార్డులను మరియు కాంపిటేటివ్ ఎగ్జామ్ మెటీరియల్స్ను కూడా మనం ప్రభుత్వం తరపున ఉచితంగా అందజేయడం వల్ల ప్రభుత్వ విద్యార్థులందరూ కూడా ఉన్నతమైనటువంటి ర్యాంకులు సాధించే విధంగా మేము కృషి చేయగలుగుతున్నాం సార్. అట్లాగే మనకు విద్యాశక్తి పథకం ద్వారా మనకు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్స్ని కూడా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంప్లిమెంట్ చేయడం జరిగింది సార్. దీని ఫలితంగా వారాంత పరీక్షలను కూడా ప్రతి వారం మేము నిర్వహించుకోవడం జరుగుతుంది సార్. దీనిని ఆన్లైన్ స్ట్రీమింగ్ ద్వారానే మన బిఐఈ లాగిన్ ద్వారానే పిల్లలకు కేటాయించడం ద్వారా వారు ఆ పరీక్షలను రాసి ప్రతి వారం రాసి వారి స్థాయిని నిర్ణయించుకుంటూ చేయడం జరిగింది సార్. అదేవిధంగా గత సంవత్సరం మనం సంకల్ప్ అనేటటువంటి 100 రోజుల ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది సార్. ఈ 100 రోజుల ప్రోగ్రాంలో విద్యార్థులను మనం గ్రేడింగ్ చేసుకోవడం జరిగింది సార్. బాగా చదివే వాళ్ళని ఇంకా బాగా చదివేటట్లు, తక్కువ స్థాయిలో చదివే వాళ్ళకి 2 మార్కులు, 4 మార్కులు, 8 మార్కుల ప్రశ్నలను ప్రత్యేకమైనటువంటి లెర్నింగ్ మెటీరియల్స్ను ఇస్తూ వారిని కూడా ఉన్నతంగా పాస్ అయ్యేటట్లు చేయడం జరిగింది సార్. దీని ఫలితాన్నిగా రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయడం వల్ల గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఉత్తీర్ణత శాతం 5% పెరిగిందని తెలియజేయడానికి చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను సార్. అట్లాగే మా ఇంటర్మీడియట్ విద్యార్థులకు గత సంవత్సర కాలంలో మధ్యాహ్న భోజనం పథకం లేదు సార్. ఈ